Hi hello welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మామిడికాయ పికిల్ అండి, పచ్చడి. చూసారా మామిడికాయలు ఎలా ఉన్నాయో? వాటిని ఇలా కట్ చేసుకోవాలి హాఫ్ హాఫ్గా. ఫస్ట్ కట్ చేసుకున్నాక దీంట్లో జీడి ఉంటుంది కదా, అది తీసేయాలి. చూసాడా ఇక్కడ యోగాంశ్ వచ్చి నేను హెల్ప్ చేస్తానమ్మా అని చెప్పి ట్రై చేస్తున్నాడు. బట్ వాడికి గుచ్చుకుంటుందేమో అని భయం వేసి మళ్ళీ తీసేసుకున్నాను. అది ఇదంతా క్లీన్ చేసుకోవాలి. లోపల జీడి అది ఉంటుందండి, అది తీసేసుకొని బాగా తుడుచుకోవాలి. తుడిచి పక్కన పెట్టుకున్నాక మళ్ళీ మనం దీన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. అంటే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అలాగే సోలో చూపించా కదా దాంతో కారం, కల్లుప్పు, పసుపు, ఇదేమో మెంతులు వేయించి మిక్సీ పట్టాను, దాంట్లో వెల్లుల్లి కూడా, శనగ నూనె, ఆవపొడి ఇవన్నీ తీసుకోవాలి. సో దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను. ముందుగా పసుపు బాగా పట్టేలా కలుపుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం మనం మెంతుపిండెను ఇది వెల్లుల్లి కలిపి మిక్సీ పట్టాను కదండి, అది కూడా వేసుకుంటున్నాను. ఏంటంటే మనం కలుపుకునే విధానం ముక్కకి పడితే బాగా టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని ఇలా చేత్తోనే కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో ఒకదాని తర్వాత ఒకటి అనమాట. ఇలా అయిపోయాక దీంట్లో కొంచెం మనం సరిపోయే అంతగా ఉప్పు నేను కల్లుప్పు తీసుకున్నాను. నా యాక్చువల్గా ఎంతైనాయి అంటే మానిక మీన్స్ 5 సోలలు అంటారండి గ్రామాల సైడ్ అయితే 5 సోలలు. మామూలుగా మన లాంగ్వేజ్ అయితే 2 కేజీలు, మేబీ కేజీలు లెక్క అయితే 2 కేజీలు అనుకుంటా మానికంటే. సో అలా తీసుకున్నాను అనమాట. ఇగో తీసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా పసుపు, మెంతులు, వెల్లుల్లి కలిపిన పొడి వేసుకొని కలుపుకుంటున్నాను. దీంతోపాటు దీనిలో నేను సోలా అంటే సోలా మీన్స్ అంతే పావు కిలో, సుమారు పావు కిలో అనుకుంటా సోలా అంటే. అలా చూసుకొని కల్లుప్పు వేసుకొని పోసుకుంటున్నాను దాంట్లో. అలాగే దానికి సరిపడా మనం ఎంతైతే ఉప్పు తీసుకుంటామో దానికి తగ్గట్టుగానే కారం కూడా తీసుకోవాలి. ఆ కారం కూడా దీంట్లో వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ రెండు వేసుకున్నాను కదండి. ఇది ఇంటి దగ్గర మేము పట్టించిన కారం, ఉప్పు వేసుకోము, అందుకని అంటుంటుంది మా కారం కొంచెం, అందుకే నేను ఇలా వేసుకున్నాను. సో ఇవి ముక్కలు బాగా పట్టే విధంగా ఉప్పు, కారం ముక్కలకి పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇవి బాగా కలిపిన తర్వాత ఎండాకాలం అంటే ఇంకా మనకి మామిడికాయ పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు ఇవే కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో మనం అదే ఉప్పు కారం పట్టాలి కాబట్టి అలా కొంచెం నూనె వేసుకుంటే అతికినట్టుగా ముక్కలకి పడుతుందని బాగా. సో నూనె కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. మనం కలుపుకునే విధానంలో మామిడికాయ పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే ప్రతిదీ ముక్కకి పడితేనే దానిలో ఉన్న పులుపు నీరు బయటకు వచ్చి అన్నీ సమపాలలో ఉండి పచ్చడి బాగా రుచిగా ఉంటుందన్నమాట. సో అందుకని ఇలా కలుపుకుంటూ ఉన్నాను. బాగా పట్టే విధంగా కలుపుకున్నాక ఇప్పుడు నేను అయిపోయింది కలుపుకోవడం. సో నేను ఒక చిన్న బౌల్ లాంటిది, అంటే ప్లాస్టిక్ దాంట్లో వేసుకోవాలి. నేను చిన్నది తీసుకున్నాను, కానీ నాకు తీరా వేసేటప్పుడు ఒక డౌట్ వచ్చింది. ఎందుకంటే నా ముక్కలేమో ఎక్కువ ఉన్నాయి, డబ్బా చిన్నదిగా ఉంది. అందుకని నేను ఏం చేశానంటే డబ్బా ప్లేస్లో నాకు అర్థమైపోతుంది కదా, సగం వేయంగానే సరిపోదు ఇది, ఇంకా పీసెస్ అలా ఉండిపోతాయి, మళ్ళీ 2 డేస్ కలుపుతూ ఉండాలి కాబట్టి దాన్ని, ఇది సెట్ అవ్వదని చెప్పి మళ్ళీ నేను ఇంకొక చిన్న బకెట్ తీసుకున్నాను ప్లాస్టిక్ది. ఆ ప్లాస్టిక్ బకెట్లో మొత్తం ఇలా సర్దుకున్నాను. ఇలా మొత్తం సర్దుకున్నాక ఏం చేశానంటే ఇది పక్కన పెట్టేశాను. అయిపోయింది. కొంచెం నూనె వేసుకున్నాను అనమాట. ఎందుకంటే పైన అలా నూనె వేసుకొని ఊరుతూ ఉంటే బాగుంటుంది. నేను ఎక్కువ నూనె వేసుకోలేదండి ఇప్పుడే, ఎందుకంటే చూసుకొని మనం 2 డేస్ ఊరాలి కాబట్టి దాన్ని బట్టి, మరీ నూనె నూనెగా ఉంటే తినబుద్ధి కాదు కాబట్టి సరిపడా నూనె వేసుకుందాం అనుకున్నాను. అందుకే అక్కడ ఎక్కువ నూనె పోయలేదు. సో ఇలా మూత పెట్టుకొని ఒక 2-3 డేస్ పక్కన పెట్టుకోవాలి. అంటే ఉప్పు కరగాలి, కారం పట్టాలి ముక్కకి కాబట్టి. కాకపోతే స్నానం చేసిన తర్వాత పొద్దున పోనైనా మార్నింగ్ అంటే ఉదయమైనా సాయంత్రం అయినా సరే స్నానం చేశాక తడి లేని ఒక గింట తీసుకొని ఈవినింగ్ టైంలోనో మార్నింగ్ టైంలోనో అలా కలుపుతూ ఉంటే పచ్చడి బాగుంటుంది. ఒకసారి చూసుకుంటూ ఉండాలన్నమాట, ఉప్పు కారాలు కూడా చూసుకోవాలి. సో ఇలా చేసుకున్నాను. పక్కది టమాటా పచ్చడి. నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ డే ఇలా చూశాను కదా, ముక్క కొంచెం ఊరింది, నూనె కూడా బయటకు వచ్చింది. సో ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ పక్కన పెట్టుకున్నాను. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. సో ఇవాళ నైట్ అంటే రేపు మార్నింగ్ అలా 2 డేస్ కలుపుకుంటే సరిపోతుంది. మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.